2019 నుండి 2024 మధ్య ప్రభుత్వ గృహాలను పొందిన లబ్ధిదారులు వాటిని డిసెంబర్లోగా పూర్తి చేయాలని కొమరోలు మండల గృహ నిర్మాణ శాఖ ఏఈ కృష్ణారెడ్డి తెలిపారు. ఇళ్ల నిర్మాణాలు మధ్యలో ఆపివేసిన వారికి కోసం వాటిని పూర్తి చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చిందని, నిర్మాణాలు పూర్తి చేసుకుంటే బిల్లులు కూడా వస్తాయని ఆయన తెలిపారు.
కొమరోలు మండలం గృహ నిర్మాణ శాఖ తరపున హౌసింగ్ లబ్ధిదారులకు తెలియజేయడం ఏమనగా, 2019-24 సంవత్సరంలో ఇల్లు మంజూరైనటువంటి లబ్ధిదారులు మధ్యలో ఆపేసుకొని ఉన్నటువంటి వారందరూ డిసెంబర్లో కల్లా ఇల్లు పూర్తి చేసుకొని వారికి రావాల్సిన బిల్లులు పొందవలసిందిగా తెలియపరుస్తున్నాము. మీకు కావాల్సినటువంటి ఐరన్, సిమెంటు, శాండు అన్నీ అందుబాటులో ఉన్నాయి.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే కార్మికుల